మీరు చూస్తున్న తాలు 334 తాలండి. డాగు తాలు, బాగా సిగరెట్ల టైపులో ఉంటాయి అయితే ఉన్నాయి. తెల్ల తాలు డాగు. ఈరోజు మార్కెట్ యార్డ్లో 3200 అయితే అమ్మకం జరిగింది. 34 తాలు బాగా తాలు కూడా మీడియం తాలండి.
వాళ్ళు నాలుగు బస్తాలు
డాగు తాలు బాగా. లో క్వాలిటీ తాలు 3200 అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది.
మీరు అంటే.